Audio Jungle.
కార్మిక చట్టాలు అమలు కోసం మేడే స్ఫూర్తితో పోరాడాలి అని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె లింగన్న కోరారు. గురువారం కోసిగి సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆర్టీసీ బస్టాండ్ ముందు మరియు వాల్మీకి సర్కిల్ నందు ఎర్రజెండాను వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు లింగన్న ఎగురవేయడం జరిగింది. ముందుగా ఆర్టీసీ బస్టాండ్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు వందలాది మంది కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా పోరాడి కార్మికుల బలిదానంతో సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి యాజమాన్యానికి అనుకూలంగా ఉండే లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చి కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తుంది అని విమర్శించారు. అదేవిధంగా ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అని, బిల్డింగ్ వర్కర్స్కు సంక్షేమ బోర్డు పునరుద్ధరించాలి అని, అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి వీరేష్, పూజారి శ్రీనివాసులు, అంగన్వాడీ యూనియన్ నాయకులు ఎఫ్సి బారాన్ని, నుసమ్మ, వరలక్ష్మి, ఆశా వర్కర్లు యూనియన్ నాయకులు సుజాత, వెంకటమ్మ, ఆటో యూనియన్ నాయకులు వెంకటేష్, మురళి, చిన్నయ్య, చిన్నన్న, కార్మిక సంఘం నాయకులు వీరేష్, హనుమంత్, కేవీపీఎస్ మండల నాయకులు రామకోటి హనుమంతు తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రధాన ఉద్దేశం ఏమంటే, 1886లో చికాగో నగరంలో 8 గంటల పని విధానం కోసము పెద్ద ఎత్తున పోరాటం జరిగితే అక్కడ ఉండే ప్రభుత్వము 6 మంది కార్మికులను దుర్మార్గంగా చంపేస్తుంది. అంటే చంపేస్తే కార్మికుల ఉద్యమం ఆగిపోతుందనే ఉద్దేశంతో ఆ రకంగా భయాందోళన సృష్టించడానికి అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారి వర్గము ప్రభుత్వంతో కుమ్మక్కయ్యి ఈ రకంగా మరి ఈరోజు చంపేస్తే ఆ రోజు మరి వాళ్ళు అనుకున్నటువంటి కల నెరవేరలేదు. మరి ఆ చంపేయడంతో కార్మికుల అగ్రవేశాలు పోయి ఇది అయిపోయి ప్రపంచవ్యాప్తంగా ఉద్యమం వ్యాపించింది. దాని ఫలితంగా 8 గంటల పని విధానము, కార్మిక చట్టాలు అమలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. సోదరులారా, ఈరోజు మరి కార్మిక చట్టాలు ఎవరు దయాదాక్షిణ్యాల మీద రావడం రాలేదు. మరి ఈరోజు కార్మికుల ప్రాణ త్యాగాలతోనే మరి కార్మిక